స్థాపనకు సంబంధించిన ప్రతిపాదనలు కూడా కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాము. జల్ జీవన్ మిషన్ కింద రాష్ట్రం మనందరికీ తెలిసిందే, గతంలో కూడా చాలాసార్లు చెప్పుకున్నాం. కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ కింద రాష్ట్రంలో పేదవాళ్ళందరికీ కూడా కుళాయి ద్వారా పరిశుభ్రమైన నీటిని అందించడం కోసం పెద్ద ఎత్తున నిధులు సిఎస్ఎస్ ఫండ్స్ కింద ఇస్తే దాన్ని సద్వినియోగం చేసుకోలేక గత ప్రభుత్వం కేవలం ఒక 1500-2000 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేసి ప్రజలకి తీవ్ర అన్యాయం చేసిన విషయం ప్రజలందరూ కూడా తెలిసిందే. ఎందుకంటే మంచినీటి సరఫరా ఇవాళ రేపు గ్రౌండ్ వాటర్ పొల్యూషన్ అవుతుంది. ఆ పొల్యూషన్ దృష్ట్యా మంచినీటిని సరఫరా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. దానికోసం కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ అనే ఒక ప్రాజెక్ట్ని సిఎస్ఎస్ సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ ఒకటి తీసుకొస్తే దాన్ని గత ప్రభుత్వం పరిపాలన అనుభవ రాహిత్యం మూలంగా వినియోగించుకోలేకపోతే ఈరోజు ఈ మ్యాచింగ్ షేర్ కోసం అవసరమైన 10,000 కోట్లని ప్రభుత్వ రంగ షెడ్యూల్డ్ బ్యాంకుల నుంచి రుణంగా పొందటం కోసం ఆర్థిక సంవత్సరం రుణం ద్వారా నిధుల సమీకరణ కోసం కంపెనీల చట్టం 2013 కింద స్వయం ప్రతిపత్తి గల సంస్థగా Andhra Pradesh Jal Jeevan water supply corporation స్థాపించడానికి ఆమోదం ఇచ్చే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. దీని ద్వారా ప్రతి గ్రామీణ గృహాలకి కూడా యుఎల్బీలకు గ్రామీణ ప్రజలకి 55 లీటర్స్ పర్ డే ప్రతి వ్యక్తికి కూడా, అదేవిధంగా ప్రజల ఆరోగ్యం, పరిశుభ్రమైన స్థితి మరియు జీవన ప్రమాణాలను మెరుగుపరచడం కోసం ఈ నిధులు, ఈ స్కీమ్ ఉపయోగించబడతాయని చెప్పేసి తెలియజేస్తాను. ఆర్అండ్బి శాఖ వారు ప్రతిపాదన, కాలం చెల్లిన వాహన సంఖ్యను తగ్గించడం కోసం కేంద్ర ప్రభుత్వం గ్రీన్ ట్యాక్స్ ని లెవీ చేయడానికి అన్ని రాష్ట్రాలకు కూడా అనుమతి ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. దాని మూలంగా ఈ రవాణా ట్రాన్స్పోర్ట్ ఆపరేటర్స్ ఎవరైతే ఉంటారో తీవ్ర ఇబ్బందులకు కూడా గురయ్యారు. చాలా ప్రభుత్వానికి కూడా చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఎందుకంటే అంతకుముందు 200 రూపాయలు లేకపోతే క్వార్టర్కి ఉన్న ట్యాక్స్ని గత ప్రభుత్వం దాదాపు 20,000 వరకు కూడా పెంచేసింది. అంటే 7,000 నుంచి 7 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాలు, 10-12 ఏళ్ల వాహనాలు వాటి లైఫ్ పీరియడ్ని బట్టి గతంలో తీవ్రంగా పెంచడం మూలంగా గతంలో ట్రాన్స్పోర్ట్ వారందరూ కూడా తీవ్ర ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు కూడా గురయ్యారు. మరి దాన్ని సవరిస్తూ గత విధానంలో 20,000 వరకు ఉన్న పన్నును ఇప్పుడు 1,500 నుంచి 3,000 వరకు తగ్గించడం జరిగింది. ఈ నిర్ణయం ద్వారా 9,56,429 మందికి లబ్ధి చేకూరుతుందని చెప్పేసి మనం చేస్తాము. ఈ ప్రతిపాదన ఆర్అండ్బి శాఖ చేసిన ఈ ప్రతిపాదనని మరి మంత్రిమండలి ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. నేను Amaravati quantum computing centre అనే ప్రభుత్వ కంపెనీని ఏర్పాటు చేసే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాను. జూన్ 30వ తారీఖున 2025 జూన్ 30వ తారీఖున ఈ క్వాంటమ్ వ్యాలీ మీద స్టేక్ హోల్డర్స్ అందరితో, దీంట్లో అనుభవజ్ఞులైన మేధావులతోనూ మరి ఈ రంగంలో అనుభవం ఉన్న కంపెనీలతో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక సదస్సు నిర్వహించిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ సదస్సులో చేసిన డిక్లరేషన్లో భాగంగా ఈరోజు ఈ కంపెనీని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ కంపెనీ ద్వారా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న క్వాంటమ్ మిషన్లో ఉన్న 1000 కోట్ల రూపాయల్ని ఆర్థిక సాయం పొందడానికి కానివ్వండి, అదేవిధంగా సౌత్ ఏషియాలోనే మొట్టమొదట ఈ ఆంధ్రప్రదేశ్లో క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటు చేయాలని, మరి ఈ కంపెనీని స్థాపించడం ద్వారా క్వాంటమ్ కంప్యూటింగ్ డెవలప్ చేయడం ద్వారా 4,000 కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయని చెప్పేసి ఈ ప్రభుత్వం ఆశిస్తూ ఉంది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఇది ఒక రెవల్యూషనరీగా ఉండి మరి వేలాది మంది యువతి యువకులకి సాఫ్ట్వేర్ టెక్నాలజీ కానివ్వండి, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కానివ్వండి, మరి ఉపాధి అవకాశాలు కూడా లభిస్తాయని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. మరి పరిశ్రమల శాఖ, పరిశ్రమలు మరియు వాణిజ్య శాఖ 6 ప్రతిపాదనలు. దాంట్లో ఏంటంటే అనకాపల్లి జిల్లాలోని నక్కపల్లి ప్రాంతంలో ప్రతిపాదిత బల్క్ డ్రగ్ పార్క్ యొక్క సరిహద్దుల్ని సవరించడం కోసం, అదేవిధంగా AMNSI integrated steel plant స్థాపనకు కేటాయించిన భూముల్ని తరలింపు పరిహారంగా అదనంగా 790 ఎకరాల్ని సేకరించడం కోసం.